Friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నేను మ్యారేజ్ డే వీడియో అప్పుడు చెప్పాను కదండి, gold ఎప్పుడు కొన్నాను ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్ లో రివీల్ చేశానని. మేమైతే ఇక్కడ వచ్చేసి తాంబరం జిఆర్టీ జ్యువెలరీకి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ జ్యువెలరీ ఎప్పుడు కొన్నాము ఏంటి అనేది వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎండింగ్ లో అయితే చెప్తాను. నా జిఆర్టీలో అయితే మేము వచ్చేసి అక్షయ తృతీయ రోజు అయితే కొన్నాం అనమాట. అక్షయ తృతీయ రోజు ఎవరైనా కూడా gold అనేది పర్చేస్ చేస్తారు కదండి. నేనైతే అక్షయ తృతీయ రోజు gold తీసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ప్రతి సంవత్సరము ఏంటంటే కాసు అలా అయితే కొనుక్కుంటాం అనమాట. అంటే మనకి నెక్స్ట్ వచ్చేది శ్రావణ శుక్రవారాలు అవన్నీ కాబట్టి వారి దగ్గర కాసు అయితే పెట్టుకుంటాను అనమాట ప్రతి సంవత్సరము. లాస్ట్ ఇయర్ వ్లాగ్ కూడా పెట్టానండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. చూసారు కదా, అక్షయ తృతీయ రోజు ఎంత మంది క్లౌడ్ అయితే ఉన్నారో అండి. అస్సలు మాకు వెళ్ళిన తర్వాత ఒక్క రింగ్ కొనటానికి మాకు త్రీ అవర్స్ టైం అయితే పట్టింది అనమాట.
ఇప్పుడు
కూడా వెళ్తాము, వెంటనే పని చూసుకొని one hour half an hour లోనే చేస్తామన్నమాట. నేను ఎక్కువ సెలెక్ట్ చేయటం అలా ఏమి ఉండదండి.
త్రీ ఐటమ్స్ అయితే
చూస్తాము, చూసిన తర్వాత వాటిలో ఏదైనా నచ్చింది ఉంటే మాత్రం అది తీసుకొని అయితే వచ్చేస్తాం అనమాట. ఎక్కువ టైం స్పెండ్ అయితే చేయం. ఇక్కడైతే gold రింగ్ అయితే చూసారు కదా మ్యారేజ్ డే వీడియోలో, ఆ రింగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వచ్చే తాటి ముంజలు అయితే ఉన్నాయండి. మనకి ఎండాకాలం ఈ సమ్మర్ సీజన్ లో తాటి ముంజలు, ఈతకాయలు ఇవన్నీ ఎక్కువ దొరుకుతాయి కాబట్టి చాలా బాగా <laughs> ఈసారి అన్ని కూడా అయితే తినేసామన్నమాట. మనకు వచ్చేసి నేరేడుకాయలు అంటే ఇయర్లీ నేరేడుకాయలు అయితే తింటూ ఉంటారు కదా. నేరేడు పళ్ళు ఏంటి అంటే ఇయర్లీ ఒక్క నేరేడు పండు అయినా తింటే మంచిది అనని అంటారన్నమాట. మీరు ఎవరైనా విన్నారా? వింటే కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. నేనైతే చాలా సార్లు విన్నాను నేరేడు పండు అనేది ఆ ఇయర్లీ మనం ఒక్కటైనా తినాలి అంట. ఎందుకు అనేది మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి అండి. నాకైతే తెలుసు, అది కరెక్టా కాదా అన్నది మీరు చెప్పేదాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే మేము వచ్చేసి అమెజాన్ లో మిక్సర్ జార్ అయితే ఆర్డర్ చేసామండి, ప్రెస్టే ప్రెస్టేజ్ కంపెనీది. ఇక్కడ వచ్చేసి మనకి మిక్సర్ జార్ అనేది త్రీ జార్స్ అయితే వచ్చాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం జ్యూస్ చేసుకోవడానికి ఇంకో జార్ అయితే ఇచ్చారండి. మిక్సర్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము వచ్చేసి ప్రెస్టేజ్ అయితే చేసుకున్నాం కదా. ఇక్కడ ఏంటంటే అమెజాన్ వాళ్ళు అయితే డెలివరీ చేశారండి. ఇది వచ్చేసి ఆఫర్ లో అయితే తీసుకున్నాం మేము.
ఇంక ఇక్కడైతే వాళ్ళు వచ్చేసి మనకి కొరియర్ ఇచ్చేటప్పుడే ఓపెనింగ్ వీడియో అయితే తీశారనమాట. అంటే మనకి మిక్సర్ జార్ అనేది వాళ్ళు మనకి డెలివరీ చేస్తారు కదా, మన డెలివరీ తీసుకునేటప్పుడే వాళ్ళు అనేది ఇలా ఓపెనింగ్ వీడియో అయితే చేసి అన్నీ కూడా చెక్ చేస్తారనమాట, అన్నీ వచ్చాయా లేదా అని. ఇంకా ఇక్కడైతే నాకు కూడా కొంచెం ప్రూఫ్లా ఉంటుంది, వీడియో కూడా వస్తుంది కదా అని చెప్పేసి నేను ఇలా వీడియో అయితే తీసానండి. త్రీ జార్స్ అయితే వచ్చాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం జ్యూస్కి వేయటానికి జార్ అయితే ఇచ్చారండి. కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది జ్యూస్ జార్ అనేది. నేను జ్యూస్ జార్లో కూడా మీకు జ్యూస్ వేసి చూపించాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కాకపోతే కొంచెం సౌండ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో కూడా అలానే సౌండ్స్ వస్తున్నాయి. నాకైతే బాగుంది అనిపించింది. రేటింగ్స్ కూడా పర్లేదు, అన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పేసి మిక్సర్ జార్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే కర్బూజా జ్యూస్ అయితే చేస్తున్నానండి. జ్యూ అంటే మా మనకి ఈ ఎండాకాలంలో ఏదన్నా వేడి అలా ఉన్నా కూడా, హీట్ ఏదన్నా ఉన్నా కూడా తగ్గుతుంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ వచ్చేసి నేను కర్బూజా జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. మిక్సర్ జార్ కూడా కొత్తది కదా, దాన్ని కూడా కొంచెం చెక్ చేసినట్టు ఉంటుంది, ఎలా వర్క్ అవుతుంది ఏంటి అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే మిక్సర్ జార్లో కర్బూజా జ్యూస్ అయితే చేస్తున్నారనమాట. కాకపోతే కొంచెం ఎక్కువ టైం అయితే పట్టింది, కాకపోతే బాగా వచ్చిందండి. మనకేంటంటే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే మనకి మిక్సర్ జార్ అనేది డైరెక్ట్గా ఇస్తారు కదా మనం జ్యూస్ అది వేసుకోవడానికి. ఇది వచ్చేసి లోపల మనకి ఏంటంటే కొంచెం జల్లెడ లాగా అయితే ఇచ్చారనమాట. నెట్ టైప్లో అయితే ఇచ్చారు. ఆ నెట్ అనేది చూసారు కదా, చూపిస్తున్నాను చూడండి. మిక్సర్ జార్ అయితే ఇలా అయితే ఉందండి. లోపల మనకేంటంటే ఇలా ఒక పార్ట్ అనేది ఇచ్చారనమాట. దాన్ని ఇలా మనం ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ అన్ని అంటే మనం ఏ జ్యూస్ అయితే చేస్తామో ఆ ఐటమ్స్ అన్ని వేసిన తర్వాత నేను ఒక క్యాప్ చూపించాను కదా, ఆ క్యాప్ అనేది పెట్టాలి. ఇక్కడ చూ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే మనకి చిన్న హోల్ అనేది ఇచ్చారు కదండి. మనం ఏ కంటెంట్ అయితే వేస్తున్నామో ఆ కంటెంట్ అనేది ఆ హోల్లో వేయాలన్నమాట. ఆ హోల్లో వేసిన తర్వాత ఇందాక ఒక క్యాప్ చూపించాను కదా, ఆ క్యాప్ అనేది పెడితే మనకి ఏంటంటే ఆ ప్రెస్ చేయటం వలన మనకి జా జ్యూస్ అనేది వస్తుందండి. ఇక్కడైతే చూడండి నేను జ్యూస్ జా అయితే వేస్తున్నాను అనమాట. కాకపోతే అది జల్లెడ ఉండటం వల్ల నాకు లేట్ అయిందా ఏంటి అనేది తెలియలేదు, కానీ పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. చూడండి, మనకేంటంటే నేను క్యాప్ తీయటం అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా క్యాప్ని ఇలానే పట్టుకొని పోసానండి. చాలా బాగానే వర్క్ అవుతుంది. నాకైతే హ్యాపీ అనిపించింది అనమాట. మిక్సర్ జార్ ఏంటంటే మిక్సర్ జారే కానీ ఏ ఐటెం తీసుకున్నా కూడా మనం రేటింగ్ చూసినా కూడా మనం ఇంట్లో కూడా ఒకసారి చెక్ చేసి అంటే దాన్ని మళ్ళీ రిటర్న్ పెట్టాలన్నా ఇవన్నీ ఆప్షన్స్ అనేది కొంచెం త్వరగా చూసుకుంటే మనకు కూడా బెటర్ కదా అని చెప్పేసి నేను ఇంకా దీన్ని అయితే జ్యూస్ అయితే చేసి చూసాను, చెక్ చేశాను అనమాట ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది. నెక్స్ట్ డే వచ్చేసి అంటే మనం దోసపిండి అవి వేస్తాం కదా, అవి కూడా వేసి చూశాను. నాకు చాలా బాగా వర్క్ అనిపించింది. మీ అందరికీ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే bye, thank you for watching.